అందరికీ నమస్తే అండి. రేపటి నుంచి దేవీ నవరాత్రులు మొదలు కదా. సో అమ్మవారికి ఎంతో ఇష్టమైన Ksheerannam చేసుకుందామండి ఈరోజు మనం. దీనికోసం ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం అంటే అర కేజీ అండి. అదే గ్లాస్తో ఆరు గ్లాసులు పాలు తీసుకోవాలి. బెల్లం నాలుగు గ్లాసులు, లేకపోతే మూడున్నర తీసుకోవచ్చు మీకు స్వీట్ ఎక్కువ అవుతుందంటే. దీనికి వాటర్ రెండు గ్లాసులు సరిపోతుందండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఇందులో ఒక గ్లాస్ పాలు వేసి కడిగి పెట్టిన బియ్యం కూడా వేసేయాలి. ఇందులోనే మళ్ళీ ఇంకో గ్లాస్ పాలు వేసేద్దామండి. అంటే రెండు గ్లాసులు పాలు, రెండు గ్లాసులు నీళ్లు వేసేయాలి. సేమ్ గ్లాస్ కొలతలండి. పాలు కూడా కాచినవే తీసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఒకసారి గరిటతో కలిపేసి ఒక చిన్న బౌల్ ఇందులో పెడదామండి. ఎందుకంటే విజిల్స్ వచ్చినప్పుడు పాలన్నీ కూడా బయటికి చిమ్మేసి స్టవ్ మీద అది పడిపోతే మనకు క్లీనింగ్ చాలా కష్టం అవుతుంది కదా. ఈ బిజీ లైఫ్లో మనకి నీరసం కూడా వస్తుంది ఇవన్నీ చేసుకోవాలంటే. ఇది పెడితే ఏం బయటికి రావు, సరేనా? టూ విజిల్స్ వేయాలి. ఇప్పుడు మనం ఒక పాన్లో నాలుగు గ్లాసులు బెల్లం కూడా వేసేస్తున్నాను. మీకు కావాలంటే మూడున్నర వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసి ఇది పాకం వస్తూ ఉంటుంది. ఈ లోపు విజిల్స్ కూడా అయిపోయింది, టూ విజిల్స్. ఇప్పుడు మూత తీసేద్దాము. చూసారా, అసలు బయటికి ఏమీ చిమ్మలేదు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉన్న బౌల్ని మనం పట్టకారతో తీసేద్దాము. తీసే రైస్ అంతా అందులో వేసేసి ఇప్పుడు మిగిలిన పాలు కూడా ఇందులో వేసి మొత్తం కలిపేయాలండి. మొత్తం అన్ని పాలు పట్టేస్తాయి ఇందులో. కొంచెం పాలు ఎక్కువ పడతాయి. ఇది మొత్తం అంతా కూడా ఇలా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు పాకం కూడా అయిపోయింది. ఇందులో ఒక స్పూన్ ఇలాచీ వేస్తున్నాను. ఇదంతా కూడా కలిపేసి మనకి ఈ లోపు కుక్కర్లోని రైస్ ఉంది కదా, ఇది కూడా ఉడుకుతూ ఉంటుంది. మిగిలిన ఇలాచీ ఇందులో వేసేయాలి. ఇది కూడా మొత్తం అంతా కలిసేలా కలపాలండి. ఉండలవి లేకుండా కలపాలి మనం. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసేద్దామండి. నెయ్యి వేసి మొత్తం కలిపేయాలి. ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందే లేచి ఎరుపు రంగు వస్త్రాలు వేసుకుని కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిదండి. మనం ఆ రోజు అమ్మవారు ఏ రూపంలో ఉన్నారో ఆ రూపానికి సంబంధించిన అష్టోత్తరం చేసుకుంటే చాలు. ప్రతిరోజు కూడా నాకు ఈ ప్రసాదం కావాలి, ఆ ప్రసాదం కావాలని అమ్మవారు అడగరండి. మీకు ఓపికంటే చేసుకోండి, లేకపోతే Ksheerannam ఒక్కటి పెట్టినా చాలు, అమ్మవారి అందరి మీద కరుణ ఒకలాగే ఉంటుంది. సో పాకం కూడా అయిపోయింది, ఇందులో వేసేస్తున్నాను. ఉల్లి వెల్లుల్లి మాత్రం ఈ తొమ్మిది రోజులు తినొద్దండి. ఈ తొమ్మిది రోజులు మాత్రం ఒక పూట భోజనం చేయండి, నైట్ టిఫిన్ చేయండి, సరిపోతుంది. రాహుకాలం టైంలో మాత్రం దుర్గా సూక్తం చదివితే చాలా చాలా మంచిదండి. ఇది కంపల్సరీ చేయండి మీరు. మీకు ఇంకా ప్రసాదాలు అవి చేసుకుంటాను నాకు ఓపిక ఉందంటే మన ఛానల్లోనే ప్రసాదాలు అవి ఉన్నాయి, అన్నీ కూడా చూసుకొని చేసుకోండి.
సరేనండి, దైవ దర్శనం తర్వాత వెంటనే గుడి బయటకు వెళ్లకుండా కొంచెం సేపు కూర్చుని వెళ్ళమంటారు కదా. ఎందుకంటే దైవ దర్శనంతో మానవుడు కొంత దివ్యత్వాన్ని పొందుతాడు. దాని ప్రభావం వెంటనే బయటికి వెళ్ళిపోయామనుకోండి తొందరగా తొలగిపోతుంది. అట్లా కాక కొంచెం సేపు ఆ దివ్యత్వాన్ని మననం చేసుకోవడానికి అవకాశం కల్పించడానికి అలా కూర్చోమని మన పూర్వీకులు చెప్పారండి. మన పూర్వీకులు ఏం చేసినా కూడా అంతా మన మంచికే కదా. సరేనండి, మొత్తం అంతా కూడా ఇలా కలిపేస్తూ ఉండాలి. ఇది ఇలా కొంచెం పలుచగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలండి. చల్లారాక గట్టి పడిపోతుంది ఇది. సో ఇది ఒక బౌల్లో తీసేసుకోవడమే. నెయ్యిలో వేయించిన జీడిపప్పు కిస్మిస్ కూడా ఈ బౌల్లో వేసి మొత్తం కలిపేయాలండి. అంతే, అమ్మవారికి ఎంతో ఇష్టమైన Ksheerannam రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ గోదారమ్మని సపోర్ట్ కూడా చేయండి. Thank you all.